Hello everyone, welcome to the video series on MHSRB pharmacist exam preparation. ఈ వీడియోలో MHSRB questions pharmacist ఎగ్జామినేషన్లో ఎలా వస్తాయో చూద్దాం. రీసెంట్గా MHSRB రెండు ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది. ఒకటి ల్యాబ్ టెక్నీషియన్స్కి, నవంబర్ 23న స్టాఫ్ నర్స్కి ఎగ్జామ్ జరిగింది. నా ల్యాబ్ టెక్నీషియన్ ఎగ్జామ్స్ అంతా బేసిక్ డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చారని చాలామంది చెప్పారు. స్టాఫ్ నర్స్ మాత్రం టఫ్గా ఉంది అని చెప్పారు. అందరూ అర్థం చేసుకోండి, ఒకటి పేపర్ ఈజీగా వస్తే అది మీకు మాత్రమే ఈజీ కాదు, రాసిన వాళ్ళందరికీ ఈజీగా ఉంటుంది. పేపర్ టఫ్గా వస్తే అది మీకు మాత్రమే టఫ్ కాదు, రాసిన వాళ్ళందరికీ టఫ్గా వస్తుంది. లాజిక్ ఏంటి? మీకు జాబ్ రావాలంటే రాసిన వాళ్ళు మీరు బెటర్గా పెర్ఫామ్ చేయాలి. ఈజీగా ఇస్తే అందరికన్నా బాగా పెర్ఫామ్ చేయాలి, టఫ్గా ఇచ్చినా రాసిన వాళ్ళలో బెటర్గా పెర్ఫామ్ చేయాలి. Second thing, easy tough అనేది అడిగే ప్రశ్న బట్టి మారిపోద్ది. నేను అందుకే ఫస్ట్ నుంచి రిపీటెడ్గా ఏం చెప్తున్నానంటే, టెస్ట్ సిరీస్ క్వశ్చన్ పేపర్స్ చేయడం కాదు, మీకు కాన్సెప్ట్ రావాలి. ఎందుకంటే మీరు చేసిన టెస్ట్ సిరీస్లోంచి క్వశ్చన్స్ వాళ్ళేం ఎగ్జామినేషన్లో ఇవ్వరు కాబట్టి అది కాదు మన లాజిక్. కాన్సెప్ట్ బిల్డ్ చేసుకోవాలి. కాన్సెప్ట్ అంటే ఏంటంటే ఒకే క్వశ్చన్ని రకరకాలుగా అడగచ్చు, ఆప్షన్స్ అవే ఉంటాయి, ఆన్సర్ ఆప్షన్స్, కానీ క్వశ్చన్ని చేంజ్ చేస్తే టఫ్నెస్ మారిపోతుంది. మీకు అర్థం అవడం కోసం ఒకే కాన్సెప్ట్ మీద ఒక 4 డిఫరెంట్ క్వశ్చన్స్ ఈ వీడియోలో చెప్తాను, చూడండి. నిన్న స్టాఫ్ నర్స్ ఎగ్జామ్లో ఈసీజీ మీద ఒక క్వశ్చన్ అడిగారు. సో దాని ప్యాటర్న్ మీదే నేను ఒక 4 క్వశ్చన్స్ చేశాను. Look at this question first. First ఏంటంటే repolarization of heart ventricle represented by, repolarization of heart ventricle represented by. Options ఏమి ఇచ్చారు? P wave, QRS wave, T wave, none of the above. నా యూజువల్గా మనం ఈసీజీలో ఏం చెప్తాం? పీ వేవ్ ఏమో ఏట్రియా డీపోలరైజేషన్, క్యూఆర్ఎస్ ఏమో వెంట్రికల్ డీపోలరైజేషన్, టీ వేవ్ ఏమో వెంట్రికల్ రీపోలరైజేషన్. సో ఇది స్ట్రైట్ అవే క్వశ్చన్, ఇది డైరెక్ట్ క్వశ్చన్. ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తే ఏమంటారు అందరు? ఈజీగా ఉంది పేపర్ అంటారు. సో ఆన్సర్ ఏంటి? Option 3, T wave. ఇదే క్వశ్చన్ కొంచెం చేంజ్ చేస్తా. Look at this question, ventricle diastole is represented by, again options away, P wave, QRS wave, T wave, none. So repolarization అయితే వెంట్రికల్ డయాస్టోల్ అవుతుంది, డీపోలరైజేషన్ అయితే వెంట్రికల్ కంట్రాక్ట్ అవుతుంది. ఇది తెలిసిన వాళ్ళు ఇది చాలా ఈజీగా చేసేస్తారు. ఇది ఒక level of easy question. So option ఏంటి? సేమ్ టీ వేవే. ఇప్పుడు కొంచెం టఫ్నెస్ పెంచే క్వశ్చన్స్ చెప్తాను. Look at this question, passive movement of blood from atria to ventricle occurs in which phase of the ECG అని. Passive movement of blood from atria to ventricle occurs in which phase of ECG? Options away, P wave, QRS wave, T wave, none. నా అర్థం చేసుకోండి, ప్యాసివ్ మూమెంట్ అంటే ఏట్రియా ఇది, వెంట్రికల్ ఇది అనుకోండి. ఏట్రియా కంట్రాక్ట్ అయితే బ్లడ్ వెంట్రికల్లోకి వెళ్తుంది, వెంట్రికల్ కంట్రాక్ట్ అయితే మళ్ళీ అది లంగ్స్లోకి, అయోటాలోకి వెళ్తుంది. ఇది general sequence. So atria contract అయ్యి వెంట్రికల్ డైలేట్ అయితే బ్లడ్ అలా కిందకి వెళ్తుంది. Now passive movement of blood from atria to ventricle ఎందుకు అంటారంటే, ప్యాసివ్ అనే వర్డ్ ఎందుకు వాడతారంటే ఏట్రియాకి అంత మజిల్ స్ట్రెంగ్త్ ఉండదు.
రైట్? ఏట్రియా నార్మల్గా కంట్రాక్ట్ అవ్వకముందే వెంట్రికల్ రిలాక్స్ అయిపోతుంది. వెంట్రికల్ రిలాక్స్ అవగానే ప్యాసివ్గా బ్లడ్ కిందకి వెంట్రికల్లోకి వచ్చేస్తుంది. అంటే ఏంటి ఈ ఫేజ్ క్వశ్చన్ దేని గురించి అడుగుతున్నాం? Ventricle relaxation, ventricle diastole, ventricle repolarization. Answer ఏంటి? టీవేవే. క్వశ్చన్ని మార్చాను. క్వశ్చన్లో వర్డ్స్ పెరిగినా, క్వశ్చన్ లెంత్ పెరిగినా చాలామందికి ఒక రకమైన కంగారు వస్తుంది, ఫోకస్ తప్పిపోద్ది. ఇవి టఫ్ క్వశ్చన్స్గా అనిపిస్తాయి, కానీ కాన్సెప్ట్ ఏంటి? సేమే. అందుకే మీరు అర్థం చేసుకోవాల్సిన concept, P wave atria contract అవుతుంది ఆర్ ఏట్రియా సిస్టోల్ అవుతుంది, రైట్? క్యూఆర్ఎస్ వెంట్రికల్ కంట్రాక్ట్ అవుతుంది or ventricle depolarization. T wave ventricle repolarization. ఆ టైంలో ఏమవుతుంది? ఏట్రియా నుంచి బ్లడ్ ప్యాసివ్గా వెంట్రికల్లోకి వెళ్ళిపోతుంది. అదే క్వశ్చన్ అడిగింది. So passive movement of blood from atria to ventricle occurs అని అంటే టీ వేవే ఆన్సర్. ఇది ఒక level of hardness. Last one, look at the question. Repolarization by only potassium ions exit in ventricles occurs in. కొంచెం కాంప్లికేట్ చేశాను. రీపోలరైజేషన్ ఎలా అవుతుందంటే, నార్మల్గా డీపోలరైజేషన్ ఎప్పుడు అవుతుందంటే సోడియం అయాన్స్ కార్డియాక్ సెల్ లోపలికి వెళ్ళినప్పుడు డీపోలరైజేషన్ అవుతుంది. మధ్యలో మళ్ళీ ఒక ప్లాట్యూ ఫేజ్ వస్తుంది. అంటే పొటాషియం బయటికి వెళ్ళడం, కాల్షియం లోపలికి రావడం జరగడం వల్ల బ్యాలెన్స్ అయ్యి ప్లాట్యూ ఫేజ్ వస్తుంది. రీపోలరైజేషన్ అంటే ఆ టైంలో ఓన్లీ పొటాషియమే బయటికి వెళ్తూ ఉంటుంది. అదే చెప్పాను physiology. Repolarization by only potassium ions exit in ventricle అంటే పొటాషియం ఎగ్జిట్ అంటే బయటికి వెళ్ళిపోతుంది, దానివల్ల రీపోలరైజేషన్ అవుతుంది. ఇది ఎక్కడ? వెంట్రికల్. ఇదంతా ప్రాసెస్ జరిగితే ఏమవుతుంది? రీపోలరైజేషన్ are diastole. ఇదంతా ఏంటి? టీ వేవ్లో జరుగుతుంది. సేమ్ ఆప్షన్స్, క్వశ్చన్ మార్చాను అంతే. So repolarization by potassium ion exit in ventricle occurs in P wave, QRS wave, T wave, none అంటే టీ వేవే ఆన్సర్. Now analyse this. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే ఆప్షన్స్ ఒకటే, క్వశ్చన్ ఎలా అయినా కాంప్లికేట్ చేసేయచ్చు. నేను ఊరికనే ఒక 4 క్వశ్చన్స్ చేశాను, ఇంకా కాంప్లికేట్ చేసి అడగచ్చు, ఇంకా ఈజీగానే అడగచ్చు, ఎలా అయినా అడగచ్చు. గోల్ ఏంటి అంటే మీకు ఆ కాన్సెప్ట్ అర్థం కావాలి. అర్థమైతే ఎవరైనా క్వశ్చన్స్ చేయగలుగుతారు. నా ఇప్పుడు ఆలోచించండి, ఈ 4 క్వశ్చన్స్ తీసుకోండి, ఎన్ని క్వశ్చన్స్ మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయగలరో ఆలోచించండి. లెవెల్స్ 1 2 3 4 ఎందుకు చేశానంటే ఫస్ట్ లెవెల్ చాలా low level, direct question. Second level కొంచెం, థర్డ్ క్వశ్చన్ is కొంచెం అనలిటికల్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్ ఇంకా హయ్యర్ లెవెల్. అలా లెవెల్స్ చేశాను. సో ఎగ్జామినేషన్ టఫా ఈజీ అనేది ఇచ్చే క్వశ్చన్ ప్యాటర్న్ బట్టి మారుతుంది. ఏ ప్యాటర్న్ అయినా ఎప్పుడు ఆన్సర్ చేయగలుగుతారు? మీకు ఆ కాన్సెప్ట్ అర్థమైతే ఏ ప్యాటర్న్ ఇచ్చినా చేయగలుగుతారు. సో నేను అందుకే రిపీటెడ్గా ఇన్సర్ట్ చేస్తున్నాను, it is not MCQs or test series you answer, it is how much you analyze. ఊరికనే టెస్టులు రాసేసి ఎన్ని క్వశ్చన్స్ రైట్ చేసానని కాదు, మీరు ఎంత అనలైజ్ చేసి చేయగలిగారు అనేది ఇంపార్టెంట్. అలా నేర్చుకుంటే ఎలా ఇచ్చినా క్వశ్చన్ పేపర్ మీరు చేయగలుగుతారు. చేయగలగడం అంటే ఈజీగా ఇచ్చిన అందరికన్నా ఎక్కువ స్కోర్ చేయగలగడం, టఫ్గా ఇచ్చిన అందరికన్నా ఎక్కువ స్కోర్ చేయగలగడం, అప్పుడే జాబ్ వస్తుంది. సో ఈ వీక్ మళ్ళీ చెప్తున్నాను, make sure that you revise your concepts.
మళ్ళీ ఎగ్జామ్ పేపర్లు చేసేస్తారు నాకు తెలుస్తుందంటే లేదు, మీరు చదివిన పేపర్స్ నుంచి ఎగ్జామ్ రాదు, ఆ క్వశ్చన్స్ ఎగ్జామ్లో రాదు. కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటేనే అట్లా ఉంటుంది. కాన్సెప్ట్స్ అర్థం చేసుకోండి, ఒకసారి మళ్ళీ ఈ క్వశ్చన్స్ అన్నీ అర్థం చేసుకోండి, then you will understand ఎలా ఉంటాయి క్వశ్చన్స్ అని. I hope this is useful. All the best.